నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో రథసప్తమి సందర్భంగా సూర్యవాహనంపై స్వామివారి గ్రామోత్సవం వైభవంగా జరిగింది. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల పుణ్యక్షేత్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారు సూర్యవాహనంపై గ్రామోత్సవానికి విచ్చేశారు. ఈ సందర్భంగా మేళాలు, కోలాటాల నడుమ స్వామివారి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించబడ్డాయి. స్వామివారి దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఆలయ అధికారులు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు.
ఏలూరు నగరంలోని ఇండోర్ స్టేడియంలో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ర్యాలీని నిర్వహించారు. ముందుగా ఈ ర్యాలీని జాయింట్ కలెక్టర్ అభిషేక్ గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ సమాజంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా అవగాహన ర్యాలీలు, వివిధ కార్యక్రమాలు నిర్వహించామన్నారు. అదేవిధంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ ఓటు నమోదు చేసుకుని ఉండాలన్నారు. ఈ అవగాహన ర్యాలీ ఇండోర్ స్టేడియం నుండి బయలుదేరి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు.
పురస్కరించుకుని ర్యాలీ మరికొద్ది సేపట్లో ప్రారంభించబడుతుంది. ఈ ర్యాలీ సాగాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోండి. నేను ఓటమైనందుకు గర్విస్తున్నాను. నేను అభివృద్ధికి బాట వేయాలి అంటూ ఈ ర్యాలీ సాగుతా ఉంది ఉన్నాను అంటూ ఈ ర్యాలీ చైతన్యం గర్వకారణం ఈ ర్యాలీ సాగుతా ఉంది.
పెడల్స్ తీస్తారా?
వద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ నాకు కొంచెం పని మళ్ళీ.
ఈరోజు మనం every year January 25th national voters డేని సెలబ్రేట్ చేస్తాము. బేసిక్లీ మనము ఈ ఎలక్షన్ ప్రాసెస్ గురించి అందరికీ అవగాహన ఇవ్వడానికి, ఎస్పెషల్లీ 18+ న్యూ ఓటర్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి ఎలక్షన్ ప్రాసెస్ గురించి అవగాహన ఇవ్వడానికి, వాళ్ళని డెమోక్రటిక్ సెలక్షన్ ప్రాసెస్కి వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండాలి అని అవగాహన ఇవ్వడానికి ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది ఎవ్రీ ఇయర్ జనవరి 25th. ఈసారి కూడా మనము ఈ నేషనల్ ఓటర్స్ డే భాగంగా with the theme "My India My Vote" theme tag లైన్తో పాటు డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ సైకిల్ ర్యాలీ ద్వారా న్యూ ఓటర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళని తీసుకువచ్చి అవగాహన కల్పించడం జరుగుతుంది. దీంతోపాటు I request all the 18+ voters, మీరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని, ఎపిక్ కార్డ్ తీసుకొని, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ జరుగుతుందో మీ 100% ఇన్వాల్వ్మెంట్ దాంట్లో ఉండాలి. Then only we can elect the candidates democratically and so that development ప్రాపర్గా ఉంటుంది. Thank you.
Eluru నగరంలోని కలెక్టరేట్ లో ఉన్న గోదావరి సమావేశ మందిరంలో జాతీయ ఓటర్ల దినోత్సవం ముగింపు వేడుకలు కలెక్టర్ వెట్రిసెల్వి ఆధ్వర్యంలో జరిగాయి. ఈ సందర్భంగా జిల్లాలో ఓటర్లుగా నమోదు చేసిన యానిమేటర్లను ప్రశంసా పత్రాలతో సత్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లాలో అధిక సంఖ్యలో మహిళా ఓటర్లు నమోదు ఉన్నారన్నారు. జిల్లా యంత్రాంగం క్రింది స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు వివిధ స్థాయిలో ఓటరు నమోదు కార్యక్రమం జరిగిందన్నారు. ఓటు ఉన్నది లేనిది తెలుసుకునేందుకు 1950కి కాల్ చేస్తే తగిన సమాధానం లభిస్తుందని అన్నారు. ఎన్నికలు 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పటికీ ఎన్నికలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ తమ ఓటు ఉన్నది లేనిది తెలుసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందన్నారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ అభిషేక్ గౌడ్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మెమెంటోస్ అందుకోవడం జరుగుతుంది. కల్చరల్ ప్రోగ్రామ్ సాంస్కృతిక అంశాలలో 3 గోపురం ద్వితీయ బహుమతి second prize goes to S Bindu Akshaya. S Bindu Akshaya చేతుల మీదుగా మొదటి తదుపరి quiz competition first prize goes to M Ganesh Nalidindi. ద్వితీయ బహుమతి K Lahore, ZP high school, Veeramagunta, Pedapadu mandal. నవ యువ ఓటర్లుగా వారు ఎపిక్ కార్డ్స్ అందుకున్నటువంటి ఈ మరోక్షణ వారి జీవితంలో నేను నేమ్స్ అనౌన్స్ చేస్తాను. మీరు ఎడమ వైపుగా డయాస్ పైకి వచ్చి మీ యొక్క ఎపిక్ కార్డ్ ని
Where are you? Very good, excellent, బాగా మాట్లాడారు. అండ్ ఆల్ the ఇక్కడ ఉన్న సీనియర్ సిటిజన్స్, ఎప్పటి నుంచో ఓట్ చేసిన వారికి, మన కొత్తగా ఓటర్స్ గా వచ్చిన వారికి, పిల్లలకి, ఇంకా మన డిస్ట్రిక్ట్ అఫీషియల్స్, మీడియా అందరికీ నా నమస్కారం. ఈ రోజు నేషనల్ ఓటర్స్ డే అని మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఏదో ఒకటే కాదు, దేశమంతా సెలబ్రేట్ చేస్తున్నాము. సో మీ ఆల్రెడీ మన డిఆర్ఓ గారు చెప్పారు, మన జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు, ఓట్ అనేది మీ హక్కు. సో అది ఖచ్చితంగా వాడుకోవాలి. ఇలాంటి ప్రాసెస్ ఎవ్రీ ఇయర్ ఎవరో ఒకరు 18 ఇయర్స్ టూ పార్ట్స్ లో 6 మంత్స్ 6 మంత్స్ గ్యాప్ లో ఎవరెవరు 18 ఇయర్స్ అచీవ్ అయ్యారు, వాళ్ళందరూ ఓటుకు నమోదు చేసుకోవాలి. దానిపైన అవేర్నెస్ కల్పించడానికి ఇప్పుడు ఎలక్షన్ ఏం కాదు, ఎలక్షన్ ఇయర్ కాదు, అయినప్పటికీ కూడా ఇంత గ్రాండ్ గా ఎవ్రీ ఇయర్ ఎందుకు సెలబ్రేట్ చేయాలని మీరు అడిగితే మీకే మీ కళ్ళకు తెలియదు మేము ఏం పని చేస్తున్నామని. ఈ ఒక జిల్లా యంత్రాంగం కింద నుంచి పైన వరకు, లాస్ట్ మైల్ విలేజ్ నుంచి పైన వరకు ఎవ్రీ డే ఎంతమంది కొత్తగా వచ్చారు, ఏం మార్పులు వస్తున్నాయి అని డ్రైవ్ పెట్టి ఖచ్చితంగా కాన్స్టెంట్ గా రివ్యూ చేసుకొని మానిటర్ చేసుకుంటేనే 5 ఇయర్స్ కి ఒక్కసారి వచ్చిన ఎలక్షన్ కి మేము రెడీగా అవ్వగలము. కాబట్టి మనము ఓటర్స్ తోటి అవేర్నెస్ ఒకటే కాకుండా మీరు కూడా తెలుసుకోవాలి. ఎవ్రీ విలేజ్ లో బిఎల్ఓ అని ఒకరు ఉంటారు, బూత్ లెవెల్ ఆఫీసర్ అని. మీకు ఎవరైనా మీ అమ్మ కానీ నాన్న కానీ మీ ఇంట్లో కానీ ఎవరైనా ఓటర్ నమోదు చేసుకోవాలంటే వాళ్ళ అప్రోచ్ చేస్తే మీకు తెలుస్తుంది. లేదు మండల ఆఫీస్కి వెళ్ళొచ్చు. 1950 అన్న ఒక ఓటర్ హెల్ప్ లైన్ నంబర్ ఉంది. మీకు ఓటు ఉందా లేదా, లాస్ట్ టైం మీకు ఉన్న లొకేషన్ కూడా ఇప్పుడు ఓటు ఉందా లేదా అని కూడా తెలుసుకోవచ్చు. 1950 అన్న నంబర్ కి మీరు ఆఫీస్ టైంలో కాల్ చేస్తే మీకు ఓటు ఉందా, మీ ఓటు ఎక్కడ ఉన్నాయి, ఇక్కడ మార్చుకోవాలంటే ఏం చేయాలన్న ప్రాసెస్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఏ నంబర్ చెప్పాను నేను?
1950. So మన జిల్లాలో పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ ఒకటి ఉంది, 7 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలు ఉన్నాయి. పోలింగ్ స్టేషన్స్ 1744 ఉన్నాయి. Male electors, male voters 8,01,057 ఉన్నారు. ఫీమేల్ ఎలక్టర్స్ ఎక్కువ ఉన్నారు, 8,40,815 ఫీమేల్ ఎలక్టర్స్ ఉన్నారు. And third gender 131. So మనం ఇప్పుడు దాకా చేసిన డ్రైవ్ లో మనకు మొత్తం ఇప్పుడు మన జిల్లాలో ఉన్న ఎలక్టర్స్ 16,42,300.
ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం బొర్రంపాలెం ముత్యాలమ్మపేట ఎర్రకాలువ జలాశయం వద్ద మత్స్యకారులుగా 40 సంవత్సరాలుగా 40 కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నామని, మాపై కొందరు వ్యక్తులు మా జీవనానికి అడ్డుపడి దాదాపు 200కు పైగా వచ్చి మమ్మల్ని చిత్రహింసలు పెట్టి మాపై దాడి చేయడం జరిగిందని, చికిత్స నిమిత్తం వెంటనే జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రికి తరలివచ్చామని తెలియజేస్తూ తక్షణమే అధికారులు మా గ్రామానికి వచ్చి మాకు న్యాయం చేయాలని కోరారు.
కింద పారేసి దొర్లించి దొర్లించి కొట్టేశారండి. మా పిల్లలు కూడా ఆపరేషన్ చేపించుకున్న పిల్ల అవుతుంది, పిల్ల కూడా లాక్కొచ్చేసారండి జుట్టించుకుని. ఈ రకంగా చేశారండి. ఏంటి దీనికి కారణం ఏంటి, ఎందువల్ల ఇలా చేస్తున్నారంటే మీరు మా మాట వింటలేదు, మీ వేరే సొసైటీ కావాలని వెళ్తున్నారు, మీరు మా మాట వింటలేదు. 10 నెలలు బట్టి మేము మీకు ఎప్పుడు అన్నది ఎప్పుడు దాడి చేయాలన్నది మేము ఆలోచించుకుంటూ కూర్చున్నాం. మాకు ఇప్పుడు దొరికారు మీరు అనేసి ఖచ్చితంగా మమ్మల్ని పట్టు కొట్టేశారండి. మమ్మల్ని అసలు బతకనిచ్చే పట్టట్లేదండి. ఏంటి ముఖ్యమంత్రి గారు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడో మారుమూల ప్రదేశంలో బ్రతుకుతున్నామండి మేము.
ఎందుకంటే మీరన్నా మాకు న్యాయం చేయకపోతే ఎవరు చేస్తారు?
మేము రెండు కిలోమీటర్ల వెళ్ళాలండి, బడికి వెళ్ళాలన్నా పిల్లలకి కూరగాయలు తెచ్చుకోవాలన్నా ఏంటి ఈ రకంగా ఉన్నదండి.
ఏ మార్గంలో చంపేస్తారు, ఏ దారిలో చంపేస్తారు.
మేము అసలు దేనికి కూడా ఎక్కడికి వెళ్ళకపోతున్నామండి. బాగా దారుణంగా కొట్టేశారండి. చాలా ప్రాజెక్ట్ వారండి, మేము గంగలో పుట్టాం, గంగలోనే చచ్చిపోవాలండి. అలాంటిది మమ్మల్ని అసలు పట్టు
చంపేసేస్తే పడేసేస్తే మేము ఎవరికి అడగమండి?
చంపేసి అందులో పడితే మేము ఎవరిని అడగమండి. ఈ రోజు 250 మంది వచ్చి కొట్టేశారండి.
రేపు పొద్దున్న 400 మంది వస్తారు.
రేపు పొద్దున్న 400 మంది వస్తారండి, ఎల్లుండి చంపేస్తారండి. మాకు ఎవరు ఆదుకోరండి. ఏంటి ముఖ్యమంత్రి గారు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, కుదంత మమ్మల్ని ఆదుకోండి. మాకు ఆ సొసైటీ అన్నది మాకు చేసి పెట్టండి. మాకు హక్కుంటేనే తోలేస్తాను, లేకపోతే ఏమన్నా ఒక్కొక్కరు
పట్టుకెళ్ళిపోయారు,
పట్టుకెళ్ళిపోయి మీకు దిగుతాక అధికారం లేదు, మీకు హక్కు లేదు, దిగొద్దు అని దోళ్ళన్ని పట్టుకెళ్ళిపోయారండి. వాళ్ళని తగలబెట్టేశారండి, పోగొట్టేసి. ఏంటి మా ఇళ్ళని పీక్కెళ్ళిపోమంటున్నారండి. మాకు ఓట ఆధార్ ఊరు ఊరంతా వచ్చి కొట్టేసిందండి.
మేము ఉన్నవాళ్ళు 70 మంది
మేము ఎంతో మంది కాదండి, దొర్లించి దొర్లించి కొట్టేశారండి.
ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా అందరూ వచ్చి కొట్టేశారు.
ఏంటండి దీని నిర్వాహకం? ఏంటండి దీని నిర్వాహకం ఏంటి? మాకు న్యాయం చేస్తారని మేము ఎంతగానో కోరుతున్నామండి. లేకపోతే మా సావే కదండి. సావు తప్ప మేము బ్రతికదాకి అవకాశం లేదండి. అలానే చంపేస్తారండి, అలానే చంపేస్తారండి.
మీరు మేలు చేస్తే బతుకుతాం, చచ్చిపోతాం.
లేకపోతే మాకు మీరు మేలు చేసేలా ఉంటే మేము కొన్ని రోజులు బతుకుతామండి.
మాకు ఆదరించండి, మాకు ఎవరు లేరండి ఇక్కడ. మేము ఇక్కడే బ్రతికండి.
మాకు దిక్కు ఎవరు లేరండి, మేము దిక్కుముక్కు లేని కింద ఉన్నాము.
మాకు ఇన్ని చేపలు అమ్ముకుంటాం, మేము బ్రతికే వాళ్ళమండి. మేము మాకంటే ఆధారం ఏమీ లేదయ్యా. మీరే మాకు మమ్మల్ని అందరినీ కాసి కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఇల్లు కూడా మా బిడ్డల్ని మమ్మల్ని రక్షించమని కోరుతున్నామండి. మాకు ఆధారం ఏమీ లేదయ్యా. రెక్కాడితే డొక్కాడితే కూలి పనికి వెళ్ళలేమండి మేము. మమ్మల్ని అందరూ మమ్మల్ని మా ఇళ్ళకి వచ్చి కొట్టేశారయ్యా. మీరు ఎందుకు రావాలయ్యా? మాట మాట అడిగితే మేము ఏం చెప్పుదుమో, ఏం తేడాయ్యా మేము చెప్పుదు.
చింపేశారండి, బట్టలు చింపేశారు, బట్టలు చింపేసి బట్టలు ఇచ్చుకుంటే చీరలు చింపేశారండి.
చీరలు చింపేశారయ్యా, ఈ చీరలు లాగేశారు.
అవి మార్చుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము,
బట్టలు మార్చుకుని వచ్చామయ్యా. అదయ్యా మేము జరిగింది.
చొప్పించుకుని మరి కొట్టేశారండి.
పాలు పాతలయ్యా, పాలు పాలు కొట్టేశారయ్యా.
చొప్పించుకొని కొట్టేశారండి, గుమ్మల మీద గట్ట గుద్దేశారండి. ఒక రకంగా కాదండి, మమ్మల్ని చాలా బాధ పెట్టేస్తారండి. మాకు మటుకు మీరు ఆదుకోకపోతే సావేనండి, మమ్మల్ని చంపేస్తారండి, మమ్మల్ని బతకనివ్వరండి. కానీ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని మాకు కాపాడతారని చూస్తామండి. మాకు కాపాడండి, మీరు వచ్చి రక్షిస్తారు.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేయడమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త సైనికుడిలా పనిచేయాలని పార్టీ ముఖ్య నాయకులు పిలుపునిచ్చారు. చాట్రాయి మండలంలోని గుడిపాడు గ్రామంలో వైసీపీ ముఖ్య నాయకులు కార్యకర్తల కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పేర్ని వెంకట్రామయ్య, నూజివీడు మాజీ ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి యాంకర్ ఆర్ఎస్ శ్యామల మరియు AP కోఆపరేటివ్ యూనియన్ మాజీ చైర్మన్ దేశిరెడ్డి రాఘవరెడ్డి పాల్గొన్నారు. గుడిపాడు గ్రామంలోని పులగం ప్రసాద్ రెడ్డి నివాసంలో ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో పార్టీ కేడర్ను సమాయత్తం చేస్తూ క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం గురించి చర్చించారు. గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని, సంక్షేమ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలని, ఎన్నికల్లో విజయం సాధించేందుకు ఐక్యంగా కృషి చేయాలని నాయకులను సూచించారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో నేరరహిత సమాజమే లక్ష్యంగా పల్లెనిద్ర కార్యక్రమాన్ని శనివారం రాత్రి జగ్గంపేట ఎస్ఐ టి రఘునాథరావు చేపట్టారు. జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ ఆదేశానుసారం కాట్రావులపల్లి గ్రామంలో శనివారం రాత్రి జగ్గంపేట ఎస్ఐ టి రఘునాథరావు పల్లెనిద్ర కార్యక్రమంలో పాల్గొని రాత్రి అక్కడ బస చేసి ప్రజలకు కొత్త చట్టాలపై అవగాహన చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలతో ఎస్ఐ మాట్లాడుతూ మహిళలు, పిల్లల రక్షణకు ఉన్న చట్టాలను, ముఖ్యంగా ఫోక్స్ చట్టం గురించి, బాల్య వివాహాలు నేరమని వాటిని గ్రామస్తులు అడ్డుకోవాలని, సైబర్ నేరాలు, ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్త వహించాలంటూ యువత డ్రగ్ గంజాయి మత్తులో పడకుండా గ్రామస్తులు వారిని మీరు కాపాడాలని వారు తెలిపారు.
5 సిమ్లు వాడుతున్నాడు. 35 వాడు ఏంటంటే ఒక అరగంట వాడుతున్నాడు, తీసేస్తాడు సిమ్, మళ్ళీ వేరే సెల్ వేస్తాడు. అంటే వాడు ఎంత తీవ్రంగా చూడండి, ఎంతమంది అందులో 28,000 ఉంది కాబట్టి సరిపోయింది. అదే 2 లక్షలు 3 లక్షలు తెచ్చేస్తాడు. అందులో సైబర్ క్రైమ్స్ అనేవి చాలా బీభత్సంగా ఉన్నాయి. తర్వాత ఏంటంటే చాలా మంది రిటైర్డ్ అయిపోయిన తర్వాత మన అకౌంట్ లో డబ్బులు ఉండాలి అని చేస్తుంటారు. డిజిటల్ అరెస్ట్ అని సేమ్ ఒక మంచి మా రూమ్ ఎస్ఐ గారి రూమ్ ఎలా ఉంటుందో అలా ఒక నీట్ గా బయట ప్రైవేట్ హౌస్ లో నీట్ గా తయారు చేసి మొత్తం ఎస్ఐ యూనిఫామ్ తో లేకపోతే ఎస్పీ గారి యూనిఫామ్ తో రెడీగా ఒక వీడియో కాల్ లో ఫోన్ చేసి మీ పేరు మీద డ్రగ్స్ డెలివరీ అయ్యి లేకపోతే గాంజా అనేది మీ పేరు మీద వచ్చింది కాబట్టి మీ కేసు లేకుండా ఉండాలంటే అర్జెంటుగా 10 lakhs 20 lakhs ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని బేభత్సమైన అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ తో కూడా మాట్లాడుకుంటా నిన్ను ఒక బదిలో బంధించేస్తుంది. నువ్వు చెప్పవు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పవు. ఆ రకంగా మిమ్మల్ని భయపెడతాడు. భయపెట్టి 2 రోజులు మిమ్మల్ని ట్రాప్ చేస్తారు. అలాగే గంట గంట కూడా వీడియో కాల్లో మీరు ఉండాలి. అంటే ఆ ట్రాప్ చేయడం వల్ల ఏంటంటే మీరు ఎవరు కూడా చెప్పరు. దానివల్ల ఏంటంటే మన పెద్దాపురంలో 1,05,00,000 ఒక 3 నెలల క్రితం 1,05,00,000 అనేది ఈ అకౌంట్ నుంచి అమౌంట్ అనేది వాళ్ళ అకౌంట్లో వెళ్ళిపోయింది. ఆ అకౌంట్లో 1,05,00,000 ఏమవుతుందంటే మళ్ళీ వెంటనే ఒక 10 అకౌంట్లకి 15 లక్షలు 15 లక్షలు మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. మళ్ళీ ఆ 10 అకౌంట్ల నుంచి ఒక 20 అకౌంట్లు అంటే వెంటనే మనం అనుకోవచ్చు మన కోటి రూపాయలు ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తారు. ఇచ్చినా సరే ఆ అకౌంట్లు ఎక్కడెక్కడ ఉంటాయి, ఎవరో ఏదో విలేజ్ వెస్ట్ బెంగాల్లో ఆ కలకత్తా బోర్డర్ బంగ్లాదేశ్ బోర్డర్లో ఏదో మా గేదెలు కాసుకున్న వాళ్ళు కానీ లేకపోతే ఇంట్లో పని చేసుకున్న వాళ్ళు కానీ వాళ్ళ అకౌంట్లు ఉంటాయి. మనం ఏంటి అకౌంట్ నెంబర్ దొరికే కదా ఉద్దేశంతో మనం ఇక్కడ నుంచి బయలుదేరుతాం వాళ్ళకి ఆ కలకత్తాకి. ఆడికి వెళ్ళేసరికి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అడ్రస్లు కానీ ఏం కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 5,000 3,000 ఇచ్చి ఇక్కడ సంతకం పెట్టి నీ ఆధార్ కార్డు ఇవ్వు అని వాళ్ళ పేరు మీద అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి ఒక 3,000 4,000 ఇచ్చేసి వాళ్ళ అకౌంట్ అనేది అంటే అకౌంట్ అనేది వాళ్ళ పేరు ఉంటుంది, ఆపరేటింగ్ అనేది సైబర్ అఫెండర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళ పేరు చేస్తారు. ఇప్పుడు సందర్భాల్లో ఇంకా చెప్పాలంటే అకౌంట్స్ అనేవి అద్దెకి తీసుకుంటారు. అంటే ఒక 1 lakh నీ అకౌంట్ పడుతుంది, 5,000 ఇస్తాం.
నీ అకౌంట్కి 5,000 ఒక 1 lakh పడుతుంది, ఒక 10 lakhs పెడితే 50,000 వస్తుంది. ఇదేదో బాగుందని ఉద్దేశంతో చాలా మంది అకౌంట్స్ అనేవి వాళ్ళకి వాడుకోమని ఇచ్చేస్తున్నారు. మనం ఏంటి దొరికాడు కదా వాళ్ళ దగ్గరికి వెళ్తే నాకే సంబంధం లేదు, పలానా వ్యక్తులుగా అకౌంట్ ఇమ్మని ఇచ్చాను అంతే తప్ప నాకు తెలియదు అన్నారు. అందువల్ల చాలా సైబర్ క్రైమ్స్ అనేవి బేభత్సం జరుగుతున్నాయి. దొరకడం కష్టం. మనం ఏమనుకుంటే పోలీసులు కంప్లైంట్ ఇచ్చాం కదా, అంతెందుకు మీ విలేజ్ లో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.